ఎవరైనా కూడా వీడియోను డౌన్లోడ్ చేసి రీ అప్లోడ్ చేయొద్దు అస్సలే. ఇది 100% Copyright Strike దారితీస్తుందండి. YouTube ఇలా చేస్తే వెంటనే గుర్తిస్తుంది, ఇంకా రిమూవ్ చేసి మీ ఛానల్ అయితే స్ట్రైక్ వేస్తుంది. సో ఎవరైనా కూడా ఇలాంటివి అయితే వైరల్ ఉన్న కంటెంట్ని అయితే డౌన్లోడ్ చేసి పోస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా అస్సలు చేయొద్దు. రీయూజ్డ్ కంటెంట్ని చాలా సీరియస్గా తీసుకోండి. ఇతరుల వీడియోల్ని, టెంప్లెట్స్ని, మోటివేషనల్ కంటెంట్ని లేదా వైరల్ ట్రెండింగ్లో ఉన్న ఫన్నీ టాపిక్ని, మూవీ సీన్స్ని, సీరియల్ క్లిప్స్, ఇంకా వెబ్ సిరీసెస్ ఇలాంటివన్నీ కూడా ఎడిట్ చేసి వేసినా కూడా మానిటైజేషన్ అయితే బాగా రిజెక్ట్ అవుతుంది.
కాపీ.
Copyright ఫ్రీ అంటే ఎవరైనా పెట్టుకోవడం అయితే కాదండి. Copyright ఫ్రీ అంటే నో Copyright మ్యూజిక్ అని రాసి ఉంటుంది. కానీ లైసెన్స్ చదవాలి. కొన్నిసార్లు మిస్టేక్లో కూడా పెట్టేస్తూ ఉంటారు, దానివల్ల కూడా స్ట్రైక్ పడే ఛాన్స్ ఉంటుంది. సో క్రెడిట్స్ తప్పనిసరిగా ఇవ్వాలి. కమర్షియల్ యూజ్ను అనుమతించకూడదు అస్సలే. బ్యాక్గ్రౌండ్లో చాలా చిన్న చిన్న సీన్స్ కానీ క్లిప్స్ కానీ, ఒక్కొక్కసారి సినిమా మనం మాట్లాడుతుంటే సినిమా పాటలు కూడా వేరే వాళ్ళు ప్లే చేసుకుంటూ ఉంటారు. సో అలా కూడా 5 సెకండ్స్ బ్యాక్గ్రౌండ్లో పాట వినిపించినా కూడా Copyright క్లైమ్ వస్తుంది. సో కాఫీ షాప్ ఫంక్షన్లో వీడియో తీసేటప్పుడు కూడా సాంగ్స్ ఉంటే మ్యూట్ రిప్లేస్ చేయాలి, లేదా ఖచ్చితంగా మీకైతే Copyright Strike అనేది వస్తుంది. ఫైర్ యూజ్ అర్థం చేసుకోండి. ఫస్ట్ 10 సెకండ్స్ యూజ్ చేస్తే Copyright ఉండదు అనేది పూర్తిగా తప్పండి. అలా ఈ క్రిటిసిజం, న్యూస్ రిపోర్టింగ్, ఎడ్యుకేషన్ ఈ కంటెస్ట్లో వాడితేనే ఇంకా కన్సిడర్ చేస్తారు. మీ కంటెంట్ పూర్తిగా మీదే ఉండాలండి. YouTube లో అత్యంత సేఫ్ ఫార్ములా ఏంటంటే మీ ఓన్ వాయిస్, మీ ఓన్ స్క్రీను, ఇంకా మీ ఓన్ ఫేస్ కనపడాలండి. ఇలా మీ ఓన్ వాయిస్తో నేరేషన్, మీ స్క్రిప్ట్, మీ visuals, original footage, your own editing styles ఇవి ఉంటే మానిటైజేషన్ 100% సేఫ్. ఎప్పటికైనా కూడా మీ ఛానల్ ఇంకా డెవలప్ అయ్యి గ్రోత్ అవుతుంది తప్ప ఇంకా స్ట్రైక్స్ కానీ ఇంకా క్లైమ్ కానీ ఇవైతే రావండి. Copyright మ్యూజిక్ తప్పనిసరిగా అవాయిడ్ చేయండి. YouTube ఆడియో లైబ్రరీలో ఎపిడిక్ మ్యూజిక్ సౌండ్, స్టోరీ బ్లాగ్స్లో లైక్డ్ ఇంకా లైసెన్స్ చెక్ చేసుకొని తీసో ఇలా మనం జాగ్రత్త పడాలి Copyright Strike గురించి.